హాయ్ అండి, ఇవాళ మనం మునగాకు కరివేపాకు పొడి చేసుకుందాం. మన హెల్త్కి అలానే హెయిర్ గ్రోత్కి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఇందులో నువ్వులు, అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు అన్నీ యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. చిన్న పిల్లలకైనా పెద్దవారికైనా ఎంతో హెల్తీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తయారీ విధానం చూసేద్దాం. మునగాకు, కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని ఎండబెట్టుకోండి. ఇది టూ అండ్ హాఫ్ కప్స్ తీసుకున్నాను మునగాకు, ఒక కప్పు కరివేపాకు, ఎండుమిర్చీలు ఇరవై తీసుకున్నాను. మీకు స్పైస్కి తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చు. పదిహేను కావాలంటే పదిహేను, ఇరవై కావాలంటే ఇరవై తీసుకోవచ్చు. పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు, ఇది చాలా మంచిదండి. అవిసె గింజలు హెయిర్కి కానీ మన హెల్త్కి కూడా చాలా మంచిది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా ఇది వాడితే చాలా మంచిది. ధనియాలు ఒక్క స్పూన్, జీలకర్ర రెండు స్పూన్లు, మెంతులు పావు స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను తీసుకోవచ్చు. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నూనె వేసుకోండి. కాగిందండి. ఇప్పుడు నూనెలోకి ఫస్ట్ మనం జీలకర్ర, మెంతులు, అలానే ధనియాలు కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఒక వన్ టూ మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసుకొని దాన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుందాం. పల్లీలు కూడా కొద్దిగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకే ఒక కప్పు నువ్వులు వేసుకొని ఒకసారి కలిపేసి రెండు నిమిషాలు నువ్వులు కూడా వేగినాయండి. ఇందులోకే ఫ్లాక్స్ సీడ్స్, ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. హైలో మాత్రం అస్సలు పెట్టకండి, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతా మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే బాండీలోకి కొద్దిగా నూనె వేసుకొని కరివేపాకు, అలానే మునగాకు కూడా వేసుకొని ఆకంతా మంచిగా వేపేసుకోండి. సిమ్లో పెట్టుకునే వేపుకోవాలండి. ఇలా ఆకుని తీసుకొని పొడి పొడిగా అయ్యేలాగా వేపుకోవాలండి. చూడండి, ఇలా పొడి పొడి అయిపోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని మిక్సీలో వేసేసుకుందాం. ఇందాక చల్లారబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే చల్లార పెట్టుకున్నాం కదా మునగాకు కరివేపాకు వేసేసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. పొడి చేసుకున్నాం కదండి, ఈ పొడిని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. నెల రోజుల పాటు నిలువ ఉంచుకోవచ్చండి. వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని మునగాకు కరివేపాకు పొడితో ఇలా వేసుకొని కలుపుకొని తింటే అబ్బా అదిరిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఈ రెసిపీని అయితే చేసేసుకోండి. Like, share and subscribe to Varavlogs.